మా ఇంటి మా ఇంటికి వచ్చేస్తే చక్కగా కుర్చీలాట ఆడుకునేవాళ్ళు.
కుర్చీలాట
మా అక్క నోరు జారే ఆట.
పద మీ ఇంటికి వెళ్దాం.
ఇంటికి కుర్చీలాట ఆడుకుంటారు.
మీ ప్రేమతో ఏ మోడల్ వస్తే ఆ మోడల్.
రండి, వెళ్దాం వెనక్కి.
ఎవరు జడ బాగుంటే వాళ్ళకి ప్రేమ ఎక్కువ అన్నట్టు.
ఎవరు జడ బాగుంటే వాళ్ళకి ప్రైజ్ మనీ.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అక్క, ఎవరు జడ బాగుంటే వాళ్ళకి ప్రేమ ఎక్కువ ఉన్నట్టు.
కొనుక్కోవడానికి
కాళ్ళు కొంచెం
అట్లయితే తాచీకి రాదు.
నువ్వేంటే సంజీవి, నువ్వే మాత్రం తగ్గద్దు, నువ్వు బాగా అస్సలు అస్సలు తగ్గద్దు, కొంచెం కూడా
అలా చెప్తే మన జడలు ఉంచుతారా మీరే?
కొంచెం కూడా తగ్గద్దు, బాగా గట్టిగా.
ఎవరిది? రాజేష్.
నన్ను ఏమనట్లేదమ్మా, నన్ను ఏమనట్లేదు.
కాదు కుమారి జడేస్తుంది.
కాదు,
బి రాజేష్ ఎవరు? బి రాజేష్ అంటే మీది.
పేరాబత్తుల.
ఏమండి, మా వదిన నాకు జడేస్తుందో లేదో తెలియట్లేదు కానీ
వాళ్ళ ఇంటి పేరేంటి?
మీ ఇంటి పేరు అంటే మీ ఇంటి పేరే
ఎంటికలు లెక్క పెడుతున్నట్టుగా అనిపిస్తుందండి నా ఫీలింగ్.
మీ ఇంటి పేరు
అదే పి అంటే ఏంటది?
తేరాబత్తులా?
అమ్మయ్యా,
వాళ్ళ ఇంటి పేరు అంటావేంటి? మీ ఇంటి పేరు అంటే చెప్పింది కదా.
ఉన్న నాలుగు
ఏంటి మరి అది కూడా తెలియట్లే నీకు?
అంటే పెళ్ళై పాతికేళ్ళు అయిపోయింది, వేకెన్సీ
ఏదో
ఏదా కాదా వేయించుకోవాలి.
వేకెన్సీ కంగారు పడకండి.
కొంచెం అలా
ఉందిలే మంచి కాలం ముందు ముందున.
కాదు,
ఆయన అంటాడు కదా వెంకటేష్ గారు సినిమా వెంకటేష్ గారు అట్లా అంటాడు కదా, ఆయన పేరేంటి?
మీరు వేయడానికి గంటలు గంటలు ఆలోచిస్తున్నారు. అదే కనుక మమ్మల్ని కూర్చోబెడతారు ఈ పాటికి మోడల్ మోడల్ జడేసేవాళ్ళు.
వేసి పక్కా దోసేవాళ్ళం మేము ఎండకి.
వరుణ్ గారు, వరుణ్ తేజ్ గారు. నేను నీలా కాదు.
అక్కడ ఏంటి మీ మావయ్య ఓకే.
అదే
ఆ నోటి మీద వేలేసుకోమన్నారని అలా వేసుకునే ఉంటాను. ఇంకా తీయమన్నా కూడా తీయడు.
వేసుకోమా
మళ్ళీ మీరే తీయమని చెప్పాలి.
ఇలా పెడుతున్నాడు. అదేమంటే అంతేగా అంతేగా అంటున్నాడు.
పట్టించుకోవట్లేదని నన్ను ఏమనట్లేదమ్మా వీళ్ళు. నేను చెప్తున్నాను, ఉన్నావు నాకు అని చెప్తున్నాను.
ఆహా, అది కాదు, అది కాదు దాని మాట.
నో.
అరే దాని అర్థం ఏంటి తెలుసా? ఏంటి మీటింగ్ అయిందా లేదా? చెవులకి బాగా ఇబ్బంది ఉంది, మీటింగ్ అయిందా లేదా అంటుంది అది.
అరే రారా, చూడండి జడ.
ఆ కుమారి గెలిచిందంట జల్ల పోటీలో.
ఇదిగోండి మా వదిన వేసింది జడ. ఓకే, అయిపోయింది. ఏది వంక వంక తిరిగిందో
అయిపోయిందా?
అందరికీ నువ్వు చెప్పాలి వచ్చి.
కాదు, మోడల్ జడలేసి నన్ను వదిలేసి
అమ్లక్కే, అమ్లక్కే నువ్వు రా అమ్లక్కే.
అంటే మామయ్య సైలెంట్ కూర్చున్నాడు కదా, అందుకే నేను కూడా సైలెంట్ కూర్చున్నాడు.
అప్పుడు అందరికీ ఫస్ట్ ప్రైజ్.
అమ్లక్కే నువ్వు వచ్చి ఎవరి జడ బాగుందో చెప్పు, నువ్వు వచ్చి నువ్వు జడ్జివి.
కాదు, ఎంత పొడవుందో తొందరగా ఇంకా మొదలెట్టింది.
దా రాజేష్ దా. ఏంటి మంచం వెళ్ళిపోదాం.
సరే, కొంచెం కష్టంగా ఉంది.
ఏ కుమారి కొంచెం జరగమ్మా.
ఫస్ట్ కుమారి వేసింది నా జడ ఎలా ఉంది?
ఏది నేనే చెప్తాను బాగుందా?
అసలు అసలు విషయం తెలియదు ఇప్పుడు.
జడ్జి అనమాట.
కాదు, అసలు విషయం తెలీదు. ఇప్పుడు ఎవరు జడ బాగుంటే వాళ్ళ పర్సులోంచి ఐదు వందలు తీసివ్వాలి.
ఇవ్వాల్సిందే.
ఎవరో వేసిన వాళ్ళు.
ఫోటో తీసి పెట్టుకో.
వేయించుకున్న వాళ్ళు అంటే మా వాళ్ళ వాళ్ళని చెప్పి.
నాకు ఈ జడ నచ్చింది ఇది.
వెనక్కి తీరా వచ్చి.
ఇది మోడల్ గా ఉంది, కొత్త మోడల్ జడ ఇది.
అంటే జుట్టుతో వేయలేదా?
ఏం పాలు జడేసింది వదిన?
బాగుంది జడది. ఇది కొత్త మోడల్ జడ.
ఫస్ట్ ప్రైజ్ సజీవమ్మ గారు. సజీవమ్మ గారు ఆమె సొంత పర్సులోంచి జడ ఓపిక వేయించుకున్న వదినమ్మకి.
డబ్బుల కన్నా విలువైంది అమెరికన్ చాక్లెట్లు ఉన్నాయి. ఏది తీసుకురండి, అమ్ములు తీసుకురా.
ఉంటే అమెరికన్ చాక్లెట్లు అని ఇచ్చేది. జడలేసి అంత కష్టపడితే
ఆ ఫ్రిడ్జ్ లో నోరు తీపి చేయాలి.
ఏంది?
రంగంలో దిగిందంట అందరికి పెద్ద.
ఏ మన అక్క దిగిందిరా రంగంలో. అయ్యో చూడు లైన్లో నుంచుందట, ఆ లైన్లో నుంచుంది.
ఫోటో తీరా.
ఏ అక్క దూరంగా ఉండు.
చల్లగా తీయగా.
డబ్బులు భాగమైనా సరే డబ్బాలు జేబులో పెట్టుకో. డబ్బులు పడిపోయినా కవర్ ఏ చిన్ని చిన్ని ఇది కవర్ బుక్ చేయరు ఆన్లైన్ లో.
ఏంటి?
ఇదిగో పట్టుకో.
నాదా అది?
నీది కాదు.
అదేంటి అందరికి నువ్వేనా పెట్టేసే?
నాదే బాగుంది కదా జడ.
అందుకనే పెట్టేసింది.
ఆహా, అరే ఇదేం చెట్టురా? ఇలా ఉంది.
నలుగురు ఆడపడుచులకి నాలుగు చాక్లెట్లు వచ్చినాయి.
ఇగో చిన్ని కొంచెం పెట్టు.
అయిపోయినాయి పాపం, అది ఎక్కడ
తినలేకపోతున్నాను, నోటి నిండా పెట్టు.
ఇదిగో చాక్లెట్ ఉంటే ఇచ్చేయండి.
కొరికిద్ది? ఎరగని కూడా ఎరగట్లే కనీసం.
రాత్ర
తినే అమ్లకి నోట్లో
అక్కాయ్ కొరుకు అక్కాయ్, ఏమవుదు కొరుకు. లేకపోతే మామయ్యని కొరికిమ్మంటావా?
అట్లా తిందో
ఏంటి ఏటి బాబు సైలెంట్ అయిపోయారు?
చక్కని కొరికా దా.
ఇదే తిన్నది.
నిద్ర వస్తుంది
గారికి తినవే.
నువ్వు అడిగే బాబు మా తినేసేది అమ్మలకి నోట్లో ఉన్నది ఇప్పుడు సగం ఇచ్చే అన్నా, ప్రేమ తెస్తుంది అన్న మళ్ళీ.
మనీ కూడా మా షాప్లో తెచ్చాడు. ఇంత కవర్లు కూడా అందరికి తెచ్చాడు.
మా పెద్దన్నయ్య డేవిడ్ అన్నయ్య from Hyderabad. Big mummy Jeevalalitha mummy, what smiling. Next ఏదైతే ఎక్కడ ఉందా? ఫోన్ వచ్చింది ఏంటి? కట్ చేసే. Small mummy very smile.
తల్లోడి
తర్వాత లాస్ట్లో వదినమ్మ ఈజ్ హైదరాబాద్. వీళ్ళందరికీ రోల్ మోడల్.
అబ్బా
సైలెంట్గా వచ్చి ఏదో ఒకటి చెప్పేసి వెళ్ళిపోద్ది. పాస్టరమ్మ గారు, సజీవి అమ్మగారు, మా బక్కమ్మ, తుచ్ తుచ్ బక్కమ్మ కాదు బండమ్మ, సువర్ణ, చిట్టి చెల్లి, మారమ్మ. భయపడమాకండి, ఆ పేరు అది. అంటే స్మైల్ కానీ ఏదైనా స్మైల్ సూత్గా ఉంటుంది, చాలా వైలెంట్గా ఉంటుంది.
వైలెంట్ అంటే ఏంటి తెలుసా?
ఇదిగో వీళ్ళిద్దరు ఇట్లా కనపడుతున్నారా, మాకేం తెలియదు, మేమేం చేయలేము అన్నట్టు కనపడుతున్నారా? కానీ అన్నీ తెలుసు వీళ్ళకి.
ఎవరిదే సురేష్ అన్న ఇది పెళ్లి రోజా?
చిన్ని మా మేనమామ కూతురు, మా మేనగోడలు, అందరికంటే చిట్టి తల్లి మా పెద్ద అక్కాయి.
అందరికీ అక్కాయే.
మాకు అక్కాయే, నా కొడుక్కి అక్కాయే, రేపు నా కొడుకు కొడుక్కి అక్కాయే, మా అమ్మకి అక్కాయే,
మీ ఆవిడకి
మా ఆవిడికి కూడా అక్కాయే. తమ్ముడు పెసాదు, ఈడు షాపింగ్ కింగు, ఈడు ఈడండ ఈడండ ఆహా కాదు కాపలా కాదు, ఈడండ చూసుకొని రెచ్చిపోతారు వీళ్ళంతా.
షాపింగ్కి వెళ్ళడమే, బయట కాపలా కాస్త.
ఎన్ని గంటలైనా షాపింగ్ చేస్తారు.
షాపింగ్ దేవుడు, మా షాపింగ్ దేవుడు, మా షాపింగ్ దేవుడు ఏమనద్దు.
ఆ షాపింగ్ దేవుడు. అక్కడ అక్కడ సజీవి ఏరియల్ సర్ఫ్ చూడవు అని అంటది.
మరి రాత్రి బాబాయ్ అడిగాడు వస్తారా అని ముగ్గురిని.
అనగానే ఏ అది కాదు ఇక్కడ టైడ్ సర్ఫ్ చూడండి అంటాడు ఆడు. అలా షాపింగ్ దేవుడు అయిపోయాడు.
రాత్రి బాబాయ్ని అడిగారు వస్తారా వస్తావా అని.
ఇదిగో బడబడ బడబడమని మాట్లాడే మా మామయ్య, కానీ సైలెంట్ అయిపోయాడు.
బాబాయ్ తీసుకెళ్ళి బాబాయ్ ఎక్కడికైనా.
సైలెంట్ అయిపోయి నోటి మీద వేలేసుకుంటాడు అప్పుడప్పుడు.
అదిగో అదిగో ఓరగా ఓ సైడ్ నుంచి చూస్తుంది, ఎందుకు అలా సైలెంట్గా ఉన్నాడు.
దానికి మూలం ఆమె.
మా మేనల్లుడు నన్ను దీవేంటి అని పింక్ కటన్ల మధ్యన పింక్ టీ షర్ట్ వేసుకొని నుంచున్నాడు.
అరే కొంచెం బయటికి రారా పిక్క.
కట్టెల మీద వెనకాలే ఉండిపోయావా?
What a smiling right.
వెనకాలే ఉన్నావా?
And ఇంటి అల్లుడు Rajesh king, okay black shirt వేసి స్మార్ట్గా ఉన్నావు.
hi.
రియమ్మ తల్లుగాడు
అదిగో
ఏతమ్మా అమ్మ ఏ చేస్తున్నావమ్మా?
రియమ్మా
పోతమ్మా రియమ్మా.
అది భయపడింది నిన్ను చూసి.
సునీత్ కెమెరాకి దూరంగా దాచుకుంటున్నాడు.
ఆడి సిగ్గుపడతాడు అమ్మాయిలాగా.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇలా చక్కగా ఆనందంగా ఆహ్లాదంగా వీళ్ళైతే ఏదో మనసులో ఏదో పెట్టుకొని తీవ్రంగా ఆలోచిస్తున్నారు. అదేంటో కాపాడదాం.
వాళ్ళకి ఇప్పుడు నువ్వు షాపింగ్ తీసుకెళ్ళాలంట.
షాపింగ్ దేవుడు వేరే ఉన్నాడు బాబు. ఏంటి ఇదిగో షాపింగ్
చిన్నగా మరి తీసుకెళ్తాడు, తర్వాత నువ్వే అక్కడ ఉండేది మరి.
ఇదిగో షాపింగ్ దేవుడు ఆయనే ఎతుకుతున్నాడు ఆల్రెడీ. ఏ షాపుకి తీసుకెళ్ళాలని ఎతుకుతున్నాడు ఆల్రెడీ. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇలా జరిగిపోయింది.
అమ్మాయ నిన్ను కాదులే, నువ్వు వీడియో ఫినిష్ చేయాలిగా.
ఓకే, అలాగే.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఒంటరిగా తుంటరి తుంటరి మాటలు మాట్లాడింది నేనే, అది నేనే.
ఒక్క సెకండ్ భయపడి ఉంటారు, వాళ్ళందరికీ పడతారు.
నా మేనమామ సైలెంట్, నేను వైలెంట్. నమస్కార్, ఆదాబర్సే ఫిర్ మిలింగే. నమస్కారం. ఆపిన తర్వాత తీవే, నువ్వు చంపుతా నిన్ను. నేను మళ్ళీ వేరే మూడ్లోకి వెళ్ళిపోతాను.
అది కూడా తీసేస్తుంది
దొంగ మొహం అవంగానే తీది, నాకు అదే చిరాకు నాకు.
అదే పంటకాల రోడ్డు స్టార్టింగ్
ఒరిజినల్ కలర్ అట్లా కనిపిస్తుంది నీకు అక్కాయి, మా అందరికి అక్కాయి. రేపు నా మైకిల్ గాడికి అక్కాయి, ఆడి కొడుక్కి అక్కాయి, ఆడి కొడుకు కొడుకు కూడా అక్కాయి. అంటే అప్పుడు ఒక పేదరాశి పెద్దమ్మాయి ఇది.
ఒకవేళ వాళ్ళ మనవడు మనవరాలు పుట్టినా అక్కాయే.
ఎందుకంటే వీళ్ళందరూ అమలక్క అమలక్క అంటారు కదా, వాళ్ళు కూడా అమలక్క అమలక్క అంటారు. మా అమ్మ మామయ్య నీకు దండం పెడతా, ఒక్కసారి మాట్లాడు మామయ్య, ఒక్కసారి మాట్లాడు మామయ్య.
చచ్చిపోతున్నావు పాపం.
ఏంటి సైలెంట్, మేము చచ్చిపోతున్నాం మామయ్య. ఏం చేసింది అక్క? సిగ్నల్ ఇవే సిగ్నల్.
ఆ, నాకు ఇందా నుంచి కోపం వస్తూనే ఉంది. ఏంటి అలా మొఖం మార్చుకుని కూర్చున్నాడు.
అది
అయ్యో పాపం మార్చుకున్నాడండి పాపం.
ఒక్కసారి మాట్లాడు మామయ్య,
ఏ పెరిగంటే ఎక్కడ పెట్టావు?
మాట్లాడు మామయ్య.
సరదాగా ఉంటుంది.
నేనేం తీయలే, ఎక్కడే ఉన్నాయి.
ఇవాళ లక్క చనిపోయిన రోజుగా గుర్తు చేసుకున్నాడు.
ఆలోచిస్తున్నావా?
ఈ పాటికి అక్కడ ఉన్నారు బాబాయ్ వాళ్ళు మన
ఎక్కడ
అక్కడ?
ఇంటికాడ పోయిన సంవత్సరం.
కానీ వాళ్ళు రావటమే విచిత్రం అసలు.
ఉమ్.
పంతున్నారు.
మామయ్య వీళ్ళు వచ్చారు.
మనమేమో హాస్పిటల్కి వెళ్ళే దారిలో ఉన్నాం.
కొంచెం కొంచెం
ఏదో ఒకసారి చెప్పమ్మా.
ఓకే చెప్పలే. Okay, it's okay. God bless.
back కనబడట్లే, back కనబడట్లే.
bag తెచ్చింది నా కోసం.
ఉమ్, ఉమ్,
ఎక్కడి నుంచి అది చెప్పు, ఎక్కడి నుంచో,
ఎక్కడి నుంచి?
V for Victor. ఎప్పుడు అలా ఉండాలండి.
ఉమ్, ఉమ్.
బా
ఎక్కడి నుంచి చెప్పు,
దాని మీనింగ్
ఎంత లోతుగా ఆలోచించింది మా మమ్మీ.
పెరుగు ఎక్కడి నుంచి తెచ్చారని చెప్పు.
మరి
మమ్మీ అదిరింది.
Thank you వదిన, thank you so much.
గిఫ్ట్
Okay okay.
జాగ్రత్త రియమ్మగాడు.
ఏంటి లెగుస్తున్నారు ఒక్కొక్కళ్ళు? నో బే.
వెళ్ళట్లేదు గుడివాడ చర్చి.
వెళ్తా ఇప్పుడు ఎందుకు ఇక్కడ ఉంటాను నేను పాటికి ఇప్పుడు వెళ్ళిందనుకో.
ఈ పాటికి అప్పుడు పరిగెట్టేది. ఆవిడ్ని తేడాకి మనం వెళ్ళాలి, ఎందుకంటే రోడ్లు అలా ఉంటాయి. ఆ చీకట్లో అసలు ఏం కనిపించదు.
ఇక్కడ పెట్టేయాల్సింది దాన్ని మధ్యలో.
ఎందుకు నిదానంగా ఫాస్ట్గా నడవలేవా?
కష్టం పడిపోతున్నావు దానికి ఏంటో నువ్వు.
బాబాయ్ని పంపించమంటావా? అడుగులో అడిగేస్తాడు.
బాబాయ్ సంథింగ్ is wrong.
అయిపోయింది, ఇంకేంటి ఇంకేం లేదుగా.
అదేమో కరక్కాయకా? కరక్కాయ అది
పద్దుకి.
మా కోడలికి.
ఆహా, ఇది ఇది బ్యాగ్.
అది కరక్కాయ కీర్తికి.
Thank you so much.
అమ్- తలకాయ తించవా?
మా కరక్కాయ అనేటువంటి కీర్తికి.
కరెక్టాయా?
ఉమ్, దాన్ని కరక్కాయ అని పిలుస్తాడు.
అని అరగదిస్తానే ఉంటది.
ఉమ్. అమెరికా నుంచి వచ్చింది బ్యాగ్.
ఏంటి శారీకి శారీకి మ్యాచింగ్ అయ్యేది ఇచ్చేసావా ఇక?
కీర్తి కోసం.
అమెరికా అమెరికా నుంచి మా కోడలికి మంచి గిఫ్ట్ తెచ్చిన మా మరదల గారికి thanks.
ఎంత స్లోగా చెప్తున్నావు.
మొహం అంతా వాచి పెట్టేస్తుంది.
స్టైల్ గా చెప్పాలి.
ఆ.
మొహం కనపడకూడదు,
కింద దించు అక్కాయ్, కొంచెం కింద దించు.
మొహానికి అడ్డంగా పెట్టి చెప్తున్నా.
ఆ.
నాకు కనపడకూడదని చెప్పి
వాచి కూడా కనపడతా, కిందకి పెట్టు.
కనిపించ
మొహం కనపడ.
ఉందా బ్యాగు?
ఏం నీ బ్యాగ్ ఏది?
అమ్ములు ఇటు చూడు, ఈ చీర మీద కరెక్ట్ కలిసినట్టుంది
ఎవడండి?
దీని మీద కలిసినట్టుంది కదా.
ఆహా, అవతల
మర్చిపోయి నీకు నా వాచి కూడా తీయి.
ఉమ్. బాగుంది బ్లాక్.
ఎవరిని?
ఇదేమో బ్రౌన్.
ఆలీగండా?
ఇదేమో
Lux green.
Sky blue ఇది.
Sky blue.
ఏమైందో తెలియదు ఆడు అందుకు ఎలా వచ్చిందో ఆడి బాధ ఏందో.
Sky blue.
ఫైబరా?
ఇది
అదే ప్లాస్టిక్ హార్డ్ మెటీరియల్ లాగా, స్మూత్ అండ్ హార్డ్.
ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది.
ఇది అమెరికా టైం కూడా ఉన్నట్టుంది దీంట్లో. అలా సెట్ చేసుకోవచ్చు అనుకుంటా. మూడు ఇచ్చారు కదా, లోపల కూడా టైం.
అక్కడ వెనకమాల ముగ్గురు మూడు పిల్లర్లా నుంచున్నారు. నువ్వు సింహంతో ఆట మాతో వేట వద్దని డైలాగ్ మర్చిపోయావు. ఇప్పుడు వాళ్ళు ముగ్గురు మూడేళ్ళు ఇలాగా అన్నారు అనుకో, టక్కన కింద పడిపోతారు మీరు.
అంత సీన్ లేదు అక్కడ.
ఎందుకని
వాళ్ళు చూస్తానికి అలా కనిపిస్తారు కానీ వాళ్ళ దగ్గర అంత ఓపిక కూడా లేదు.
అలా అంటావా? అదేంటి మరి?
ముందాళ్ళు ఆ ఏలు ఎత్తడానికి కూడా కరెక్ట్ ఆలోచిస్తారు. సజీవి నువ్వెత్తు
వా.
కాదు, నువ్వెత్తవే.
ఆహా, ఇట్టా ఇలా ఇలా సజీవి నువ్వు ఎత్తవే అలా అంటే కాదులే సోనా, ఇప్పుడు అవకాశం నీకు ఇస్తున్నాను, నువ్వెత్తు అని అంటది.
ఎందుకు మా అన్నయ్యలు
అది అది తర్వాత కాదు, అదే కుమారి అనుకో, నాకు రెండు రోజులు ముందు చెప్పాలి మీరు చేయి పెడతాయి.
విన్నావా నువ్వు ఏమంటుందో?
అర్థమవుతుందా?
ఆయనకి అప్పుడప్పుడు చెవులు పట్టి మార్చేయ.
ఆహా అలాగే ఏమండోయ్ అర్థమవుతుందా అనాలి. మమ్మీ ఏంటి ఆలోచిస్తున్నావా?
నేనేం ఆలోచించను.
ఇప్పుడు మీరు మీ మనవాడు హైదరాబాద్ వెళ్తున్నాడు అంట, మరి ఏంటి పంపిస్తున్నావా?
చెన్నై.
హైదరాబాద్ చెన్నై.
నవీన్ నవీన్ నవీన్
ఒక మనమడేమో చెన్నై, ఒక మనమడేమో హైదరాబాద్.
వాళ్ళు వెళ్ళిపోయారు.
అవునాడు ఏడి
ఇంకొకడు
బయట ఆడే.
ఇంకొకడు ఎవరు బెంగళూరు ఎవరు?
ఆహా,
ఏడాడు నవీన్ ఏడు రాలేదు.
ఇదే ఐడియా ఉంది.
ఉన్నాడా? ఏరా ఈ ప్రపంచంలో ఉన్నావా? ఇట్రా నువ్వు లోపలికి రా.
ఫోటో తీస్తే
రే ఎవర్రా మీరంతా అన్నట్టు ఆ రూమ్లో ఒక్కడే వెళ్ళి ఆడుకుంటున్నాడు ఆడు.
ఒక్కడే ఉన్నాడా?
నవీన్ గాడు ఉన్నాడుగా, అదే డాన్ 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 ఏంటి వదినా?
ఫోను ఏం కాదు, వీడియో
అన్నయ్య
ఏంట్రమ్మా ఫోన్ కలర్ మారినట్టుంది.
మార్చింది,
పౌచ్ వేసి.
పౌచ్ మార్చా.
దానికి ఏం లేదు. ఆహా అట్టా చెబుతున్నారు అక్క, నీకు అబద్ధం చెబుతున్నారు. నెలకు రంగు వేస్తారు దానికి.
దానికి కూడా పౌచ్ ఉంటుందా?
అబ్బా ఇదమ్మా ఇదమ్మా డైలాగు, ఇదమ్మా డైలాగు. రమా ఈ ఫోను కూడా పౌచ్ ఉంటుందా?
అది మడత పెట్టే ఫోన్ కదా, దానికి కూడా పౌచ్.
సరే
చిన్ని ఏడుతున్నావేంటి?
ఏం కాదు, చల్లగా ఉంది వాతావరణం ఆ పట్ల.
మీ ఆయన ఇక్కడే ఉన్నాడు. మా చిన్ని ఏ నవ్వి నవ్వి కళ్ళం నీళ్ళు వస్తున్నాయి.
అయిపోద్దా? అయిపోతాను.
పాపం సెలవు పెట్టింది ఇవాళ, అలా ఆయనకి కూడా సెలవు పెట్టించింది.
ఓన్లీ డ్రై డ్రై ఒకటి పెట్టు. ఆడికి తెలుసు, ఆడు చూపించాడు. డ్రై ఒకటే ఉంటుంది కదా, అదొకటి పెట్టుకుంటే కొంచెం ఎక్కువగా ఇది అవుతాయి.